హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మీరు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ ఒక చిన్న పొట్లాన్ని మీ జోబులో పెట్టుకుని వెళ్తే చాలండి, వద్దన్న డబ్బే డబ్బు అయస్కాంతంలో వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతుంది. మీ జోబు చిరిగిపోయేంత డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. ప్రతిరోజు మీరు సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు మోయలేనన్ని డబ్బుల కట్టలతో ఇంట్లోకి అడుగు పెడతారు. ప్రతిరోజు కూడా డబ్బు వెంట మీరు వెళ్ళటం కాదండి, డబ్బే మీ వెంట పరిగెత్తూ వస్తుంది. వద్దు బాబోయ్ చాలు అన్నా కూడా ఆగకుండా వస్తూనే ఉంటుంది. ఆ డబ్బు ప్రవాహాన్ని మీరు తట్టుకోలేక తికమక పడతారు. ఆ తర్వాత ఈ పొట్లాన్ని తీసి పడవేసినా పడవేస్తారు. అలా ఉంటుంది డబ్బు ఫ్లో అన్నది. మీ దగ్గరికి డబ్బు రావటం అన్నది ఒక వరదలా వస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని వెతుక్కుంటూ డబ్బు వస్తుంది. ఇన్నాళ్ళు డబ్బు వేటలో డబ్బు కోసం వెతుకులాడుతూ పరిగెడుతూ మీరు వెళ్ళారు, డబ్బు వెంట మీరు పడ్డారు, ఇంకా అవసరమే లేదు. ఈ ఒక్క పొట్లం మీ జోబులో పెట్టుకుని వెళ్ళారు అంటే అద్భుతం జరుగుతుంది, మిరాకిల్ జరుగుతుంది. మీరు ఊహించిన విధంగా ఏదో ఒక విధంగా డబ్బు మీ దగ్గరికి వచ్చి చేరుతూనే ఉంటుంది. మీరే ఆశ్చర్యపోతారు, అసలు ఈ డబ్బు రాక ఏంటి అని. మరి అంతటి అద్భుతమైన ఆ పొట్లం ఏంటి, ఏమేం పెట్టాలి ఆ పొట్లంలో, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉన్నామక్క, సరైనటువంటి ఫలితం అన్నది లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అంటూ. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి సమస్య అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి అన్న అవసరమే లేదు. మీరు ఉన్న చోటనే కదలకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మీ మొండి సమస్యలకు సైతం పరిష్కారాలు అందుకోవచ్చు. మీ ఇక్కడ ఉన్న వాళ్లే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వాళ్లకు కూడా అందుబాటులో ఉంటారు. చాలామంది విదేశాల్లో ఉన్నవారు కూడా ఈ గురువు గారి దగ్గర జ్యోతిష్యం చెప్పించుకుని లాభం పొందిన వాళ్ళు, ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకున్న వాళ్ళు ఎంతో మంది నాకు మెసేజ్ చేస్తూనే ఉంటారు. ఇక మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, డబ్బు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, కళ్ళు కాయలు కాచేలా ఎవరైతే ఎదురు చూస్తున్నారో డబ్బు రాక కోసం, అలాంటి వారండి ఈ ఒక్క పరిహారం చేశారు అంటే, ఈ ఒక్క చిన్న పొట్లం మీ జోబులో పెట్టుకుని వెళ్ళారు అంటే మీ దశ తిరిగిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీ దరిద్రం అంతా వదిలిపోతుంది. ఒక గంటలో మీ తలరాత మారిపోయి మీకు కావాల్సిన డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి చేరుతుంది. ఎవరైతే పని చేస్తున్న ఆ పనికి సరైన ప్రతిఫలం లేదు, తగిన డబ్బు రాలేదని ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అప్పులు ఎక్కువైపోయి వడ్డీలు కట్టలేక సతమతం అయిపోతున్నామండి అని ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, శాలరీ పెరగటం కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో, లేకపోతే బిజినెస్ గ్రోత్ ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో, బిజినెస్ మొదలు పెట్టామండి కానీ బిజినెస్ ఏమాత్రం కూడా డెవలప్ అన్నది లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, చేసే పని మీరు ఏ పని చేస్తున్నా అందులో మీకు తగిన ప్రతిఫలం రాలేదు, మీకు రావాల్సిన సంపాదన రాలేదు, మీకు రావాల్సిన ఆదాయం రాలేదు, వస్తున్న ఆ డబ్బు సంపాదన, ఆ శాలరీ ఆదాయం ఏదైతే ఉందో అది సరిపోవట్లేదు, మాకు ఇంకా ఆదాయపు మార్గాలు అన్నవి తెరుచుకోవాలి, డబ్బు సంపాదించడానికి దారులు మాకు దొరకాలి, ఆపర్చునిటీస్ అవకాశాలు అన్నవి మాకు దొరకాలి. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నా ఈ సంపాదన చాలీ చాలని సంపాదనే వస్తుంది, దీనితో మా లైఫ్ అసలు ఆ పూట కాపూట గడవటమే కష్టంగా ఉంది. ఇంకా ఏదైనా అంటే ఆస్తులు భూములు చేసుకోవాలి అన్నా, ఏదైనా కూడబెట్టుకోవాలి అన్నా, ఏదైనా ఇష్టమైంది కొనాలి అన్నా, ప్రాపర్టీస్ కొనాలన్నా, లేదా ఒక కారు బంగ్లా కొనాలన్నా ఎప్పుడు కొంటాం మేము? వస్తున్న సంపాదన మాకు తినటానికి ఉండటానికి సరిపోతుంది. ఇక పిల్లలకు ఫీజులు కట్టాలన్నా, పిల్లలకు పెళ్ళిళ్ళు చెయ్యాలి అన్నా, లేదా వారు ఏదైనా విదేశాలకు వెళ్ళి చదవాలి అనుకున్నా, లేదా ఆఖరికి కనీసం సొంత ఇల్లు కూడా లేదు, సొంత కారు కూడా లేదు, ఇలానే ఉండిపోవాలా మేము కూడా అందరితో పాటు ఎదగాలి అని అనుకునేవాళ్ళు, ప్రతిరోజు డబ్బు రావాలి అని కోరుకునే వాళ్ళు, ఇంటికి సాయంత్రం ఎవరైతే ఇంటికి వచ్చేటప్పుడు దండిగా డబ్బులతో ఇంట్లోకి అడుగు పెట్టాలి అని ఎవరైతే మనసులో అనుకుంటూ ఉంటారో అలాంటి వారందరూ ఈ ఒక్క చిన్న పొట్లం పెట్టుకుంటే చాలండి. మీరు సాయంకాలం ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు డబ్బుల కట్టలతో ఇంట్లోకి అడుగు పెడతారు. డబ్బు మిమ్మల్ని అయస్కాంతంలా వచ్చి అతుక్కుపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళండి, ఏ పని చేయండి, ఎక్కడైనా ఉండండి, ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చి మిమ్మల్ని చేరుతుంది, మిమ్మల్ని అతుక్కుపోతుంది. వద్దు బాబోయ్ అన్నా కూడా ఆగకుండా వస్తూనే ఉంటుంది. ప్రతిరోజు ఈ పొట్లం కనుక మీరు మీ జోబులో పెట్టుకుని వెళ్ళారు అంటే మీ జోబు, మీ జీవితం ప్రతి ఒక్కటి నిండుగా మెండుగా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ఏ పని అయితే ఉందో అక్కడ మీ క్యాష్ బాక్స్ కానీ, మీ గల్లా పెట్టె కానీ, మీ పర్సు కానీ, మీ జోబు కానీ డబ్బులతో నిండిపోకపోతే అప్పుడు అడగండి. అలాగే మీరు ఎదుగుతున్న క్రమంలో, మీరు పని చేస్తున్న క్రమంలో మీకు జనాల ఏడుపులు ఎక్కువ ఉంటాయి, నరదృష్టి ఎక్కువ ఉంటుంది, నరఘోష ఎక్కువ ఉంటుంది, అవన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇవి ఎప్పుడు మనకు నరదృష్టి నరఘోష మన మీద పడుతూ ఉంటాయో, జనాల ఏడుపులు పడతాయో అప్పుడు మన పతనం అన్నది స్టార్ట్ అవుతుంది. ఎదగలేం, ఎక్కడ వేసిన వాళ్ళము అక్కడే ఉండిపోతాం, ఎక్కడ వేసిన గొంగలి అన్నట్టు అక్కడే ఉండిపోతాం. ఎదుగు బొదుగు లేకుండా జీవితం ఏదో అలా సాగుతూ ఉంటుంది ఎంత కష్టపడినా కూడా. అలా జనాల ఏడుపులు, నరదృష్టి, నరఘోష వెళ్ళిపోవాలి అన్న అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మనం ఎంతో కష్టపడతాం, పని చేస్తాం, అప్పుడు ఏమవుతుంది అంటే అలాంటి సమయంలో మనకు జనాల దృష్టి పడుతుంది, కన్ను దృష్టి పడుతుంది, నగర శక్తులు కూడా పడతాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు కూడా మన వెంట వస్తాయి. ఇవన్నీ కూడా మీ దగ్గరికి రాకూడదు, మీ ఇంట్లోకి రాకూడదు. అవి గుమ్మం నుంచి బయటకే వెళ్ళిపోవాలి. మీతో పాటు గుమ్మంలోకి రావాల్సింది ఒక్క డబ్బు మాత్రమే. ఆ డబ్బు మాత్రమే రావాలి. ఇలాంటి శక్తులన్నీ గుమ్మం నుంచి బయటకే వెళ్ళిపోవాలి అంటే కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఒక పేపర్ తీసుకోండి, ఒక వైట్ పేపర్. ఆ వైట్ పేపర్లో ఒక 2 ఎలాచీలు అంటే యాలకులు, 3 లవంగాలు, 4 మిరియాలు, వీటిని పొట్లం కట్టండి. మళ్ళీ చెప్తున్నాను, 2 యాలకులు, 3 లవంగాలు, 4 మిరియాల గింజలు, వీటిని పొట్లంగా కట్టేసి మీరు పొద్దున్నే స్నానం చేసేసి ఇంక బయటకు వెళ్ళబోతున్నారు. మీరు ఆఫీస్కి వెళ్తున్నారా, జాబ్ చేస్తున్నారా, బిజినెస్సా, మీ వృత్తి ఏదైతే ఉంది, మీ పని ఏదైతే ఉంది, బయటకు వెళ్తున్నారు, సంపాదన కోసం బయటకు వెళ్తున్నారు, డబ్బు సంపాదించే క్రమంలో ఈ ఒక్క పొట్లాన్ని మీ జోబులో పెట్టుకుని మీరు బయటకు వెళ్ళిపోండి. ఇక డబ్బు రావటం మొదలు పెడుతుంది చూడండి. ఎటువైపు నుంచి డబ్బు వస్తుందో మీకు తెలియదు, వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతుంది, మీ వెంట పరుగులు తీస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు బిజినెస్ చేస్తుంటే బిజినెస్లో గ్రోత్ ఉంటుంది, కస్టమర్లు పెరుగుతారు, గిరాకీలు పెరుగుతాయి, డబ్బు సంపాదన అన్నది మీరే మీ కళ్ళారా చూస్తారు. మీ గల్లా పెట్టి ఏదైతే ఉందో, మీ క్యాష్ బాక్స్ ఏదైతే ఉందో అది నిండిపోతుంది. మీకు శాలరీ అన్నది పెరగటం మొదలవుతుంది. మీరు ఏ పని చేస్తున్నారో డబుల్ ఇన్కమ్ రావటం మీరు చూస్తారు. ఖచ్చితంగా మీరు సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం నిండిపోయి ఉన్న జోబులతో, నిండిపోయి ఉన్న పర్సుతో ఇంటికి రావటం మాత్రం 100% కూడా జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఇలానే మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉండాలి అంటే ఈ పొట్లాన్ని మీరు ప్రతిరోజు పెట్టుకోవాలి. అలా మనం బయటకు వెళ్ళినప్పుడు జనాల దృష్టి కానీ, నరదృష్టి కానీ, కనుదృష్టి కానీ ఎక్కువ పడుతుంది. ఏంటంటే, వాడికేంట్రా బాగా సంపాదిస్తున్నాడు, వాడికేంట్రా గిరాకీ బాగా ఉంది, వాడికేంటి వ్యాపారం బాగా సాగుతోంది, కస్టమర్లు బాగా వస్తున్నారు, లేదా వాడికేంటి మంచి జాబు, మంచి శాలరీ, తనకేంటి కష్టపడి పని చేస్తాడు, బాగానే సంపాదిస్తున్నాడు అని అంటే కూడా చాలు, అది మనకు జనాల కనుదృష్టిగా కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. అదే కాకుండా ఒక్కొక్కసారి మనం అందంగా ఉన్నా, అందంగా నవ్వినా, మాట్లాడినా, నలుగురితో మంచిగా ఉండే విధానం చూసినా జనాలు ఈర్ష్య కుళ్ళుతో చూస్తే కూడా అది కూడా కనుదృష్టి నరదృష్టిగా మారుతుంది. ఇక మనం బయటకు వెళ్ళాక ఎన్ని చోట్లకో తిరుగుతాం, ఏవేవో తొక్కుతూ ఉంటాం, దిష్టి తీసి పడేసినవి అవి ఇవి, ఆ నర దృష్టి అంతా కూడా మన దగ్గరికి వస్తుంది. ఇక సాయంత్రం మనం ఇంటికి రావాలంటే మన డబ్బుతో పాటు కనుదృష్టి, నరదృష్టి, పీడ, పిశ, చెడు గ్రహాలు ప్రతి ఒక్కటి కూడా మన వెంట వస్తాయి. మన వెంట వచ్చినవి మన గుమ్మంలో నుంచి లోపలికి రావాల్సింది ఏంది? మంచిది.
డబ్బు రావాలి, పాజిటివ్ వైబ్రేషన్ రావాలి, పాజిటివ్ ఎనర్జీ రావాలి. అంతేకాని నెగిటివ్ ఎనర్జీ మొత్తం గుమ్మం నుంచి బయటకే వెళ్ళిపోవాలి అని అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారు? పొద్దున్నే ఈ పొట్లం పెట్టుకుని జోబులో పెట్టుకుని మీ వర్క్కి మీరు వెళ్ళిపోయారు. ఇంకా సాయంత్రం ఇంటికి వస్తారు. ఆ ఇంటికి వచ్చేటప్పుడు ఈ పొట్లాన్ని మీకు కుదిరితే ఈ పొట్లంతో సహా బయటనే కాల్చేసి లోపలికి వచ్చేయండి. మీకు కాల్చడానికి కుదరట్లేదు అంటే ఆ పొట్లాన్ని విసిరి కొంచెం దూరంగా పడేయండి, అంతే. పడేసి ఇంట్లోకి వచ్చేసేయండి. ఇక ఎక్కడ పడినా మీకు సంబంధం లేదు, దాన్ని దూరంగా విసిరేసి వచ్చేయండి. ఇక మేము బిజినెస్ అండి, రోజులో చాలాసార్లు ఇంటికి వచ్చి వెళ్తూనే ఉంటామంటే మీరు ఎన్నిసార్లైనా వచ్చి వెళ్ళండి. మార్నింగ్ పెట్టుకుని వెళ్తారు, నైటు ఇక ఆఖరు అంతే, ఇంకా బయటకు వెళ్ళము, లాస్ట్ టైం ఇంట్లోకి వస్తున్నాం అన్నప్పుడు దాన్ని కాల్ చేయటమో లేదా ఇసిరి దూరంగా పడేయటమో చెయ్యండి. మీరు ప్రతిరోజు కూడా ఇలా చెయ్యాలి. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ 2 యాలకులు, 3 లవంగాలు, 4 మిరియాల గింజలు పొట్లం కట్టుకొని వెళ్ళటం, మళ్ళీ సాయంత్రం ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు దాన్ని తీసి బయట పడవేయటం. మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందంటే మీరే చూస్తారు. మీకు ఉన్న దరిద్రం అంతా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, మీ తలరాత అనేది మారుతుంది, డబ్బు ప్రవాహంలో మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో డబ్బుని మీరు చూస్తూనే ఉంటారు. ఇన్నాళ్ళు మీరు ఏవైతే పడ్డారో ఆర్థిక ఇబ్బందులు కానీ, అప్పుల బాధలు కానీ, చాలీ చాలని సంపాదన జీతాలు కానీ ప్రతి ఒక్కటి కూడా పోతాయి. మీ ఇంట్లో దేనికి లోటు అన్నది ఉండదు. ఇక్కడి నుంచి మీరు కోటీశ్వరులుగా మారటానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని మొత్తం మీరు బయటికి తోసేస్తున్నారు, పంపేస్తున్నారు. ఇప్పుడు మీకంతా పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఎటు వెళ్ళినా కూడా దైవిక శక్తి మీ చుట్టూ ఉంది. ఇక్కడ మనం యాలకులను వచ్చి డబ్బును అట్రాక్ట్ చేయటానికి, అదృష్టాన్ని తెప్పించుకోవటానికి, ఆ లక్కు ఏదైతే మనకు లేదో ఆ లక్కు మన లైఫ్లోకి రప్పించుకోవటానికి ఈ యాలకులను పెడుతున్నాం. ఇక మిరియాలు, లవంగాలు అంటే మనకు ఉన్న దృష్టిని కానీ, కనుదృష్టి కానీ, నరదృష్టి కానీ, ఆ చెడు శక్తులు కానీ ఏవి మనకు రాకుండా, మనకు తగలకుండా వాటిని తీసేయటానికి, రిమూవ్ చేయటానికి ఏవి పెడుతున్నాం. కాబట్టి ఇలా ఈ చిన్న పొట్లాన్ని ప్రతిరోజు మర్చిపోకుండా పెట్టుకుని వెళ్ళి చూడండి. ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, ఎవరైనా అవనివ్వండి, మీ దగ్గర మీతో పాటు ఉంచుకుని మీరు చేసే పనికి వెళ్ళారు అంటే అద్భుతమన్నది చూస్తారు. ఇక ఈ రోజు నుంచి మీ పర్సు కానీ, మీ జోబు కానీ, మీ గల్లా పెట్టు కానీ, మీ క్యాష్ బాక్స్ కానీ ఖాళీగా ఉండటం అస్సలు జరగనే జరగదు. ఎప్పుడు నిండుగా ఉంటుంది, ఎప్పుడు డబ్బుతో నిండుగా మీ కళ్ళకి ఇంపుగా ఉంటుంది. దీనికి ఇంకా రూల్స్ ఏమీ లేవు, ఎవరైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, అంటే లేడీస్ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే అల్లాడిపోతున్నారో వారందరూ కూడా ఈ ఒక చిన్న పొట్లాన్ని మీ జోబులో పెట్టుకుని వెళ్ళి డబ్బుల వర్షాన్ని కురిపించుకుంటారని, డబ్బులను నిండుగా మీ జోబుల్లో నింపుకొని ఇంటికి వస్తారని ఆశిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.